మహిళల అభివృద్ధి, సంక్షేమం ఒక్క జగనన్నతోనే సాధ్యమని విభిన్న ప్రతిభావంతుల కార్పొరేషన్ చైర్మన్ పఠాన్ ముంతాజ్ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న సంక్షేమంపై ముంతాజ్ మాట్లాడారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా నామినేటెడ్ పోస్టుల్ని జగన్మోహన్ రెడ్డి మహిళలకి కేటాయించారని, తమ నాయకుడి గెలుపు కోసం శక్తి వంచన లేకుండా కృషి చేయాలని ముంతాజ్ పిలుపునిచ్చారు.
AndhraPradesh రాష్ట్ర మహిళలందరికీ ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి మహిళ గర్వంగా జీవించాలన్నా, ఒక మహిళ మనం స్వతంత్రంగా జీవించాలన్నా, మన స్కిల్స్ అనేది బయటికి రావాలన్నా కూడా మన జగనన్నకి సాధ్యం. జగనన్న పేదోళ్ళకి అలాగే మహిళలకు కూడా ఒక ఎంపవర్మెంట్ రావాలనే ఉద్దేశంతో కూడా నామినేటెడ్ పదవుల్లో 50% మహిళలకు ఇవ్వటం అనేది చాలా గర్వంగా ఉన్నది. ఏ ప్రభుత్వం చేయలేని విధంగా ఎన్నడూ ఎవ్వరు అనుకోలేదు. అలాంటి ప్రభుత్వాన్ని మనం ఎంతగానో గర్వపడాలి. ఎందుకంటే జగనన్న అంటే మహిళలకి ఒక సాధికార అనేది, ఒక సాధ్యం అనేది కూడా మనం నిరూపించుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఉండాలి. ప్రతి మహిళ కూడా స్వతంత్రంగా జీవించాలన్నా కూడా మన ప్రభుత్వంలో ఇలాంటిది సాధ్యం అన్నమాట. ముందుగా మన AndhraPradesh లో ఉన్న మహిళలందరికీ, అలాగే ప్రతి ఒక్కళ్ళ మంత్రులకి, అలాగే ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అలాగే నామినేటెడ్ పదవి ఉన్న మహిళలందరికీ ముందుగా ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. వచ్చే రానున్న రోజుల్లో కూడా మన జగనన్నకి ఒక బహుమానంగా మనం ఇవ్వటం కూడా జరిగిద్ది. జగనన్నని 175కి 175 అనేది కూడా నినాదం మన సీఎం జగనన్న నిరూపించుకొని మన జగనన్నకి మళ్ళీ సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను.